దేశంలో విద్రోహ శక్తులు ఎవరైతే ఉన్నారో, మందకృష్ణకు మాయ మాటలు చెప్పి వర్గీకరణ చేస్తానంటూ లుచ్చనా కొడుకులు ఎవడున్నాడో వాళ్ళందరికీ చెప్పుల దండలేస్తాం. మా తోటి వ్యక్తి తెలిసో తెలియక ఆయన చేస్తున్నాడు, ఆయనను మేము అనట్లేదు. ఇక ఏ గాడిద కొడుకైనా, ఏ రాజకీయ నాయకుడైనా వర్గీకరణ ఎవడో ఇలా చాలా మంది వర్గీకరణ చేస్తామని చెప్పి మందకృష్ణకు హామీస్తే వానికి చెప్పుల దండలేస్తాం, చెప్పుల దండలేస్తాం. ఈ దేశంలో ప్రజల ముందు బట్టలు ఇప్పుతాం. గాడిద కొడుక, నీకు ఏం తెలుసు, ఏడ చదివినవు, ఎట్లా విభజిస్తావురా లుచ్చా అని చెప్పి వాడిని అడుగుతాం, నిలదీస్తాం. మీకు సపోర్ట్ చేసే గాడిద కొడుకు ఎవడో మీటింగ్లో నిలబడతాడో వాడు ఉపన్యాసం ఇచ్చినోడు ఎవడో నాకు చూపి. చాలా మంది మందకృష్ణ అన్న మాట్లాడతాడు, మాట్లాడుతూ మాకు దేశంలో ఉన్నటువంటి అందరు సపోర్ట్ చేస్తా ఉన్నాడు. ఎవని ఉపన్యాసం చూపి, ఎవనికి తెలుసు రాజ్యాంగం గురించి, ఏం తెలుసు వానికి, ఏ ఆర్టికల్ గురించి తెలుసు, ఎట్లా విభజిస్తారు, వర్గీకరణ ఏంది, వర్గీకరణ ఏంది అంటున్నా. ఏం భూభాగమా ఇది, నీళ్ళ, డబ్బులా ఇది? ఒక గ్రూపును, ఒక అంటరానితనాన్ని ఎట్లా వర్గీకరించుకుంటారు, ఎంత శాతం వర్గీకరించుకుంటారు? నీకేం ఉద్యోగాల కోసం వచ్చింది అనుకుంటున్నావా అది? రిజర్వేషన్ నీ ఉద్యోగాల కోసం, నీ డబ్బుల కోసం వచ్చింది అనుకుంటున్నావా? ఏమనుకుంటారు మీరు? అంటే కళ్ళు కనబడకుండా ఎవడు పడితే వాడు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఎవడు పడితే వాడు, ఎంతకు పడితే అంత. రాజ్యాంగం తెలిసి మాట్లాడుతారా, తెలియక మాట్లాడుతూ ఉన్నారా? అరే నీకు ఆర్థికంగా ఉద్యోగాలు రాలేదంటే అడుగు, ఉద్యోగాలు రాలేదంటే అడగవయా, నీకు ఆ హక్కు ఉంది. నీ వాళ్ళు పేదరికం ఉన్నది, నీ మాదిగలు పేదరికంలో ఉన్నారా? ఎందుకు ధనవంతులు ఏం చేస్తున్నారు మరి మీ లీడర్స్? ఎందుకయ్యారు మీ ఉప ప్రధాని అడుగుతున్నా, ఏం చేసిరు మీ ఎంపీలు అంటున్నా, ఎవని కోసం పాటుపడ్డారు, ఏ మాదిగకి నీళ్లు పోసిరు మీరు? పేదరికంలో ఉన్నోనికి వర్గీకరణ చేస్తే వస్తుందని చెప్తారా? సిగ్గుండాలి కదా మీకు, కొంచెమన్నా సిగ్గుండాలి కదా అంటున్నా. వర్గీకరిస్తే వస్తాయి, తీట మాటలు మాట్లాడతారు. ఇన్ని ఉద్యోగాలు వస్తాయి, అన్ని పోస్టులు వస్తాయి, ఇన్ని పోస్టులు వస్తాయి. మందకృష్ణ అన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా, హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఆవేదన ఉన్నా ఆవేశం ఉన్నా 30 ఏళ్ళుగా ఒక గుడ్డెద్దును పట్టుకొని, ఒక పనికిరాని ఒక వాదనను పట్టుకొని తిరుగుతున్నటువంటి మీకు ఖబర్దార్ ప్రజలు. ఈ దేశం మొత్తం ఇలా నేను చెప్తా ఉన్నా, మీరు ఎంత గట్టిగా పడితే అంత, మీరు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తే అంత ఈ దేశం మొత్తం మేల్కుంటుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఉత్తర భారతదేశమే కాదు, దక్షిణ భారతదేశంలో ప్రజలందరూ ఒక్కటై మీ యొక్క చిలిపి చేష్టలను, మీ యొక్క తీట మాటలను, మీ అబద్ధాల కూతలను, రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలను పూర్తిగా ఎండగడతారు. పూర్తిగా మీరు ఎంత ఎగిరితే అంత ఇజ్జత్ పోతుంది మీది. సమాజం చూస్తా ఉన్నది ఇలా మనం ఒక్కరమే లేదు ఈ దేశం లోపల, మాల మాదిగలే లేరు. ఈ సమాజంలో సబండ కులాలు ఉన్నాయి, సబండ జాతులు ఉన్నాయి. ఎవడు నీతివంతుడో రాజ్యాంగంలో 30 ఏళ్ళుగా మీ పోరాటం చేస్తే ఏ లెక్కన వస్తుందో చెప్పు. 30 ఏళ్ళుగా నీకు వర్గీకరణ రాలేదంటే ఇది ఎంత పనికిరాని వాదం అంటావు ఇది?
అరే రాష్ట్రాలు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఫస్ట్? ఎన్ని రాష్ట్రాలు? ఇప్పుడు రాష్ట్రాలుగా విడిపోవచ్చు, ప్రాంతాలుగా విడిపోవచ్చు, భాషలుగా విడిపోవచ్చు, కానీ ఇక్కడ అంటరానితనం మీద వచ్చినటువంటి హోమోజీనియస్ గ్రూప్గా విడిపోవచ్చు అని ఎక్కడైనా ఉందా? 371 ఆర్టికల్ ఏం చెప్తుంది? తెలంగాణ ఎట్లా ఏర్పడ్డది? ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఏర్పడ్డది, కానీ వర్గీకరణ లేదు ఇక్కడ. మరి వర్గీకరణ తీర్పిచ్చిరని అంటారు కదా, ఏం తీర్పిచ్చింది? ఎట్లిచ్చింది తీర్పు? ఎట్లిచ్చింది అన్న? ఆయా రాష్ట్రాల్లో పేదలుంటే మీరు గుర్తించుకోండి అని ఇచ్చింది. చేతులు దులిపేసుకున్నది. మేము వర్గీకరించలే అని చెప్పింది. ఇప్పుడు రేపు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వర్గీకరణ మేము చేయలేదు అని చెప్తాడు. ఏం చేయలేదు? మేము వర్గీకరణ చేయలేదు, మేము వాళ్ళకు అవకాశం ఇచ్చినాం, పేదవాళ్ళను గుర్తించుకొని వాళ్ళకి ఫండ్స్ కేటాయించుకోమని చెప్పినామని చెప్తారు. ఇక నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఖచ్చితంగా ఈ దేశంలో అనేక తీర్పులల్లా సుప్రీంకోర్టు తప్పు చేసింది. ఈ దేశంలో ప్రధాన న్యాయమూర్తి వాళ్ళ లిమిట్ క్రాస్ అయ్యారు. ఈ దేశంలో ప్రధాని తాను లిమిట్ క్రాస్ అయ్యి ఈ దేశ వ్యవస్థను నడిపిస్తా ఉన్నాడు. ఈ దేశ ప్రధాని అబద్ధాలకు దళితులను చీల్చడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ దేశ ప్రధాని రాజ్యాంగాన్ని, నేనేమంటున్నా అంటే రాజ్యాంగంలో లేని అంశాల మీద తీర్పులు ఇచ్చే స్థాయికి ఎప్పుడైతే సుప్రీంకోర్టు వస్తుందో అప్పుడే ఈ రాజ్యాంగాన్ని కూడా పీకి పడేసేటువంటి అంశం, ఆ ఆలోచన వాళ్ళ మనసు లేని తీసినప్పుడు ఇది కూడా లేనిదే కదా, రాజ్యాంగాన్ని పక్కకు జరిపేటువంటి అంశం కూడా మొదలైనట్టే. ఇప్పటికైనా మీరు మమ్మల్ని తిట్టిర్రు, మేము మిమ్మల్ని తిట్టినాం. మీరు 90% తిడితే మేము 10% తిట్టినాం. మీరు మాకు శత్రువులు గారు, మేము మీకు శత్రువులు గారు. మీరు పేదరికంలో వచ్చిన వాళ్ళు, మేము పేదరికంలో వచ్చినాం. మందకృష్ణ నా పాలోడు కాడు, నేను ఆయన పాలోడు గాను. ఈ దేశంలో ఉన్న ఒకరి పాలకు వస్తే ఎవరెవరు పాలోడు గారు. కానీ నేను ఒకటే ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, అయ్యింది అయిపోయింది. ఇప్పటికైనా కలిసి రాజ్యాంగం ఇచ్చిన హక్కుల కోసం పోరాటం చేద్దాం.